హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి onion bonda చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా త్వరగా అండ్ టేస్టీగా ఉండేటువంటి స్నాక్ అనమాట. ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి, అప్పుడే బోండా అనేది బాగుంటుంది. నేను వచ్చేసి 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టినటువంటి కొత్తిమీర కొంచెం ఎక్కువగా తీసుకోండి, బాగుంటుంది. అలాగే కరివేపాకు వచ్చి ఓ 4 రెమ్మలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక వంట సోడా వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వంట సోడా మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంగా వేసుకోవాలి.
పచ్చిమిర్చి
8 నుంచి 10 వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. అలాగే కారం కూడా బాగా పడుతుంది ఇలా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. Next శనగపిండి వచ్చి 150 గ్రాముల వరకు తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పచ్చిమిర్చి కట్ చేసే కంటే కూడా ఇలా మిక్సీ పట్టి వేసుకోండి, బోండా అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత వెంటనే బోండాలు వేసుకోవాలి. కాసేపు ఆగిన తర్వాత వేస్తామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, బోండా అనేది కూడా సరిగా రాదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా బోండాలాగా వేసుకోవాలి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా ఏమైనా స్నాక్ చేయాలంటే చాలా త్వరగా అయిపోయే స్నాక్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఫ్లేమ్ను వచ్చి మీడియంలో ఉంచుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలినటువంటి పిండిని అంతటిని కూడా ఇలా ఆయిల్లో బొండాలాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా onion bonda అయితే రెడీ అయిపోయాయి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.